నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బందరు పోర్టు నిర్మాణం పూర్తయితే మచిలీపట్నంకు అంతర్జాతీయ గుర్తింపు వస్తుందని ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు అన్నారు. బుధవారం బందరు పోర్టును సురేష్ బాబు బృందం సందర్శించారు. ఇంజనీర్ అనగాని ప్రదీప్ను అడిగి పోర్టు వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోర్టు ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మెరుగుపడటంతో పాటు రాష్ట్ర జీడిపి పెరుగుతుందన్నారు. పోర్టు నిర్మాణ పనులు మరింత వేగంగా జరిగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. వైభవంగా జరుగుతున్న పెడన పైడమ్మ తల్లి సంబరాలు బుధవారం ఏడవ రోజుకు చేరాయి. ఏడవ రోజు అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజులలో ఒకటి కావడంతో సంబరం ఘనంగా జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకున్నారు. భక్తజన సందోహంతో ఉత్సవ ప్రాంగణం క్రిక్కిరిసింది. సందడి వాతావరణంలో సిడిబొమ్మల ఊరేగింపులు జరిగాయి. ఆలయ ఈవో కృష్ణారావు, వ్యవస్థాపక ధర్మకర్త దాసు వాయునందనరావు, ట్రస్టు బోర్డు సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. విద్యార్థులు ప్రొఫెషనల్ బాడీస్లో సభ్యత్వం ఉంటే సులభంగా ఉద్యోగావకాశాలు లభించే అవకాశం ఉందని Indian Society for Technical Education జాతీయ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ పిఎస్ఎస్ బాలాజీ అన్నారు. బుధవారం వైజార్ డిఎంఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు Professional Bodies for Diploma and Engineering Students అనే అంశంపై నిర్వహించిన అవగాహన సదస్సులో బాలాజీ మాట్లాడారు. న్యూఢిల్లీలోని ఎంహెచ్ఎం గుర్తింపు పొందిన ప్రొఫెషనల్ బాడీస్లో ఇంజనీరింగ్ విద్యార్థులు సభ్యత్వం తీసుకుంటే మంచి ఉద్యోగావకాశాలు లభిస్తాయన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ రవికుమార్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో vice principal Nagajyothi, mechanical engineering విభాగాధిపతి నాంచారయ్య, వివిధ శాఖల అధిపతులు పాల్గొన్నారు. సహకార మార్కెటింగ్ బలోపేతం చేసేందుకు ఆశించిన విధంగా నిధులు అందించాలని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖ మంత్రి కింజరపు అచ్చయ్య నాయుడును డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ కోరారు. బుధవారం విజయవాడలో అచ్చయ్య నాయుడును బండి రామకృష్ణ కలిసి డిసిఎంఎస్ ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. గత వైసీపీ పాలనలో సహకార మార్కెటింగ్ సొసైటీలు నిర్వీర్యమయ్యాయని, పూర్వ వైభవం తీసుకుని వచ్చేందుకు ప్రణాళిక రూపొందించి నిధులు మంజూరు చేయాలని కోరారు. బహుముఖ ప్రజ్ఞాశాలి కట్టమంచి రామలింగారెడ్డిని స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి వేములపల్లి రవికుమార్ అన్నారు.
కట్టమంచి రామలింగారెడ్డి జయంతి సందర్భంగా జిల్లా కేంద్ర గ్రంథాలయంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి వేములపల్లి రవికుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ లైబ్రేరియన్ బీరం వెంకటరమణ, సంస్థ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ బి విజయ్ కుమార్, కార్యాలయ, గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు. మచిలీపట్నం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో స్క్రబ్ టైపస్ వ్యాధితో ఒక మహిళ మృతి చెందింది. కృత్తివెన్ను మండలం అడ్డపర్రుకు చెందిన గోడమణి, 55, ఈ నెల 6వ తేదీన స్క్రబ్ టైపస్ వ్యాధి సోకడంతో జిల్లా ప్రభుత్వాసుపత్రిలో చేరింది. ఆసుపత్రిలో వైద్యులు వైద్యం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మణి చికిత్స పొందుతూ బుధవారం మృతి చెందారు. దీంతో బంధువులు వైద్యం సరిగా అందలేదంటూ ఆసుపత్రిలో కాసేపు ఆందోళనకు దిగారు. మణి భౌతిక కాయాన్ని అడ్డపర్రకు తీసుకెళ్లారు. కాగా సూపరింటెండెంట్ ఆశాలత ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆసుపత్రిలో చేరకమునుపే మణి పూర్తిగా అస్వస్థతగా ఉందన్నారు. ప్రభుత్వాసుపత్రిలో చేరే ముందు వేరే ప్రైవేటు ఆసుపత్రిలో 5 రోజుల పాటు చికిత్స పొంది ఇక్కడకు వచ్చారన్నారు. తుపాను సందర్భంగా నష్టపోయిన రైతులు అందరికీ నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ బుధవారం కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద సిపిఐ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మోదుమూడి రామారావు మాట్లాడుతూ ధాన్యం, అరటి, మొక్కజొన్న పంటలకు మద్దతు ధర ప్రకారం కొనుగోలు చేయాలని, పంటల బీమా అమలు చేయాలని, రైతాంగానికి నష్టం కలిగించే విద్యుత్ బిల్లు, విత్తన బిల్లులను ఉపసంహరించుకోవాలని, అప్పుల ఊబిలో ఉన్న రైతాంగానికి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ బాలాజీకి వినతిపత్రం సమర్పించారు.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఇవ్వాలి కౌలు రైతులకు అన్నదాత సుఖీ.
అత్యవసర సమయంలో ప్రథమ చికిత్స చేసే విధంగా విద్యార్థులు సిద్ధం కావాలని ఉపకులపతి ఆచార్య కె రాంజీ అన్నారు. ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, సత్యసాయి సేవా సమితి సౌజన్యంతో హృదయ శ్వాసకోశ పునరుజ్జీవనంపై శిక్షణా కార్యక్రమం, వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రారంభ సభలో ఆయన మాట్లాడుతూ హృదయ శ్వాసకోశ పునరుజ్జీవనంపై శిక్షణా కార్యక్రమం, వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో రాంజీ మాట్లాడుతూ హృదయ శ్వాసకోశ పునరుజ్జీవనంపై శిక్షణా కార్యక్రమాలు అవసరమన్నారు. కార్యక్రమంలో IMA state chairman doctor B Srinivasacharya, Machilipatnam unit IMA అధ్యక్షులు డాక్టర్ కె శివప్రసాద్, సత్యసాయి సేవా సమితి అధ్యక్షులు కె శివప్రసాద్, సత్యసాయి సేవా సమితి అధ్యక్షులు అంజనేయకుమార్లు ప్రసంగించారు.
ఈ కార్యక్రమంలో మచిలీపట్నం యూనిట్ ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ శివప్రసాద్, సెక్రటరీ డాక్టర్ పూర్ణచంద్రరావు, ఉపాధ్యక్షులు doctor Phanikumar, Kesavakrishna, vice president Subbarao, general physician Adityamurthy, Veerendranath, Ramakrishna, Nikhila, Durga, Vani, Kusuma, Tejanaveen, Sravani, doctor Ravi, doctor Seshareddy తదితరులు పాల్గొన్నారు. పెడన నియోజకవర్గం ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకుని నియోజకవర్గంలోని ప్రజలు స్వచ్ఛందంగా చేసిన సంతకాలను జిల్లా కేంద్రం మచిలీపట్నంకు పంపించడానికి జెండా ఊపి పెడన నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాము, జడ్పీ చైర్పర్సన్ ఉప్పల హారిక ప్రారంభించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా పేద కుటుంబాలలోని విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 17 కాలేజీలను నిర్మించారు. కానీ ఈ చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి మెడికల్ కాలేజీలను తమ అనుకూలమైన తన సామాజిక వర్గ నాయకులకు కట్టబట్టే విధంగా ప్రైవేటీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ద్వారా చాలామంది పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవడంతో పాటు వారి చదువు కూడా వారి కుటుంబ పెద్దలకు భారంగా మారే విధంగా ఉందన్నారు. మెరుగైన వైద్య సహాయం కూడా పేద ప్రజలకు అందించలేని స్థితికి ఈ ప్రభుత్వము తీసుకువచ్చింది. ప్రజల నిర్ణయానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం స్పందించి ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని విరమించుకోవాలని, పేద విద్యార్థులకు న్యాయం జరిగేలా చేయాలని గౌరవ గవర్నర్ని కోరుతూ ఈ సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జెండా ఊపి కోటి సంతకాల వాహనానికి ఎదురు వెళ్లడం జరిగింది. యువత ప్రతిభను వెలికి తీసేందుకు వీర్నాల ఫౌండేషన్ క్రీడా పోటీలు నిర్వహించడం ముదావహమని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. బుధవారం కలెక్టర్ బాలాజీని వీర్నాల ఫౌండేషన్ చైర్మన్ వీర్నాల బాలాజీ కలిసి పోటీల ఆహ్వాన పత్రిక అందజేశారు. 8 జనవరి 2009 తేదీలలో నోబుల్ కళాశాలలో chess, maths olympiad, quiz, science olympiad, వక్తృత్వ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. 11వ తేదీ ఉదయం జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు 3K run నిర్వహిస్తున్నామన్నారు. విజేతలకు నగదు బహుమతి అందిస్తున్నామన్నారు. విజయవాడ సిసిఎస్ పోలీసునని చెప్పి మచిలీపట్నంలోని ఒక మహిళను మభ్యపెట్టి 90 గ్రాముల బంగారం కాజేసిన నిందితుడిని బుధవారం చిలకలపూడి పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. చిలకలపూడి సిఐ నబీ అందించిన వివరాలిలా ఉన్నాయి. నరసరావుపేటకు చెందిన మేకల సాయికుమార్ అనే నిందితుడు మచిలీపట్నంలోని ఒక మహిళను మభ్యపెట్టి 90 గ్రాముల బంగారం తీసుకున్నాడు.
ఆ మహిళ చిలకలపూడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితుడి కోసం చిలకలపూడి పోలీసులు గాలించారు. నిందితుడు సాయికుమార్ నరసరావుపేటకు చెందినవాడని తేలింది. ఇలా గుంటూరు, రాజమండ్రి, ఏలూరులలో మహిళలను బ్లాక్ మెయిల్ చేసి బంగారం, నగదును తీసుకున్నట్టు కేసులున్నాయి. ఈ నేపథ్యంలో నిందితుడు సాయికుమార్ను అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరచగా రిమాండ్ విధించారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు లభించేందుకు ఈ నెల 12న ఉదయం 9 నుంచి మచిలీపట్నం ఎస్ఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో జాబ్మేళా నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ బాలాజీ తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం జాబ్మేళా వాల్పోస్టర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి అధికారి విక్టర్ బాబు, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి నరేష్ కుమార్లు పాల్గొన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయానికి బుధవారం ఎస్ శ్రీనివాస్, వజ్రాల యశోద, ఎస్ షణ్ముఖలు సేకరించి ముద్రించిన తెలుగు సాహితీవేత్తల చిత్రపటాలను కార్యదర్శి వేములపల్లి రవికుమార్కు బహుకరించారు. ఈ కార్యక్రమంలో deputy librarian Beeram Venkataramana, B Vijay Kumar, IVV Ramarao తదితరులు పాల్గొన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ సౌజన్యంతో All India Weavers Federation AIWF Krishna జిల్లా శాఖ బుధవారం పెడన విఘ్నేశ్వర ప్రార్థనా మందిరంలో 100 మంది నిరుపేద మహిళలకు రగ్గులు పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ ప్రతినిధులు బండారు ఆనందప్రసాద్, పిచ్చుక ఫణికుమార్, ఆకురాతి జనార్దన్, బళ్ల సాంబశివరావు, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అనుముకొండ గౌరీ ప్రసాద్, పేరిశెట్టి నాగరవి, ఊటుకూరి తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని రాయవరం వీవర్స్ కాలనీలో అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా మంగళవారం రాత్రి జరిగింది. 18 సంవత్సరం శబరిమల వెళుతున్న జానం వెంకట కృష్ణారావు స్వామి ఆధ్వర్యంలో పడిపూజ కార్యక్రమం జరిగింది. శివాలయం అయ్యప్ప స్వామి ప్రధాన అర్చకులు అరుణ్ కుమార్ శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించగా రవి, జ్ఞానేశ్వర భక్త బృందంచే భజన కార్యక్రమం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో జగదీశ్వరి, రామ్కుమార్, నాగేశ్వరరావు, జయశ్రీ, అయ్యప్పలు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.